హలో మచ్చా, వచ్చారు మచ్చా, గుర్రంకొండ నుంచి fans వచ్చారు. ఏం చిన్న యూట్యూబర్ అనుకుంటున్నారా ఎట్లా మీరు? అటు చూపి మచ్చా, మా ఓడికి. గుర్రంకొండ నుంచి వచ్చాడు నన్ను కలిసేకి. ఫ్రీగా ఒక టీ తాగిపించి పంపించేద్దాం మళ్ళీ. రండి మచ్చా, తినేద్దాం. ఆమామా వచ్చాడు మచ్చా కలిసేకి మా ఫ్రెండ్, ఫ్రెండ్ కాదు ఫ్యాన్. ఫోటో ఇస్తా చెప్తున్నా కదా.
ఓకే.
ఫోటో ఇచ్చి బ్రో. ఫోటో. టైము రాత్రి 12 గంటలు అవుతుంది. ఈ టైంలో ఆకలేస్తారు మచ్చా. ఏం చేసేది ఈ టైంలో ఆకలేస్తే? ఇంకా పోతా ఉన్నా ఏడని దొరుకుతుంది అనేసి మా ఫ్రెండ్కి కాల్ చేస్తే ఆడ తాజ్ ఓపెన్లో ఉందని చెప్పారు. ఇంకా పోదాం పదండి మచ్చా, ఆడే పోయి తిందాము. ఎట్లా మచ్చా ఇట్లా ఆకలేస్తే రాత్రిపూట మీరేం చేస్తారు మచ్చా? ఈ టైంలో ఆకలేస్తే ఇంట్లో ఏమంటే ఎగిరి తంతారు, పోయి పనుకోపోరా అంటారు. ఇంకా లేచి ఇట్లా బయటకు వచ్చేలా ఏడన్నా దొరికితే, ఏడ దొరికితే ఏం దొరికితే తినేయడమే. ఇంకా పోయి చూసుకొని బెంగళూరు బస్ స్టాండ్లో తాజ్లో ఉందంట, పార్సల్ చెప్పుకొని తెచ్చుకొని తినేస్తాం మచ్చా. ఇంకా వెళ్తాన్నాము, ఇంకా దారిలో ఉన్నాము దగ్గరలోనే. మా అన్నకు పంపించిన ఓపెన్లో ఉంది తాజ్. తీసుకున్నాం మచ్చా, రెండు మూట్లు కట్టుకున్నాం. ఇంకా రెండు మూట్లు ఎందుకంటే నేను ఒక్కడే తినే కాదు మచ్చా, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఇంకా అక్కడికి తీసుకొని వెళ్ళి వాళ్ళు కూడా తింటారంటే వాళ్ళకి ఆకలి వేస్తుందంటే తీసుకొని పోతా ఉన్నా. పోయి తినేస్తాం మచ్చా. ఇప్పుడు ఆకలి చంపేస్తుంది అనుకో. ఈ ఎండాకాలం ఏమన్నా వచ్చిందో, నాలుగు పూట్లు తింటా ఉంటే కూడా, నాలుగు పూట్లు తింటా ఉంటే కూడా సరిపోవట్లేదు మచ్చా. ఏం చేసేది? మళ్ళీ చూసే సన్నగా ఉండా కదా నేను, పెద్ద కడుపులే నాది. పోయి తినేద్దాం మచ్చా, తినేసి మళ్ళీ మాట్లాడతాను మీతో. మా వాళ్ళంతా ఫుడీసే మచ్చా. Eat explore Madanapalle, the Andhra కుర్రాడు, తెలుగు మచ్చా, Telugu video.
బాలా ఖరాబ్ అయింది Maccha. Hello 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 hello.
మా నూర్దా, మా నూర్దాడు త్వరలోనే స్టార్ట్ చేస్తాడు యూట్యూబ్, సపోర్ట్ చేయాలి మచ్చా మీరంతా.
నేను తెలిసిన ఏం ఇంట్రడ్యూస్ చేయ అవసరం లేదు.
లేలేగా ఖానా ఫుడ్ తీసుకొని రా.
మా ఫ్రెండ్ చికెన్ ఫ్రైడ్ రైస్, ఇది మా అన్నకి, ఇది మనకు కాదు, ఇది
Chicken fried rice అందరికీలే, మా అన్నకు కాదు అందరికీ.
మనం ఇదే తినేది.
ఇది ఇది పీస్లా
ముక్కలు ఏంది ముద్ద దిగదు మచ్చా, మీరు ఏమన్నా అనుకోండి.
అంతే కరెక్టే. చూడండి లోపల ఉన్నాయి, కొంచెం కాలుతా ఉంది, పెట్టేద్దాము.
ఇప్పుడు తీసే కష్టంగా ఉంది, మళ్ళీ తీసుకుందాం మచ్చా.
మా అన్న ఇంకోడు పెప్సీ ఎత్తుకున్నాడు ముందే.
దావత్ ఇచ్చిండేది పెప్సీ వాళ్ళు మచ్చా, అంతా పెప్సీనే తాగుతారు, వేరేది ఏం తాగరు.
పెప్సీ బ్రాండ్ కదా చూడండి, పెప్సీ బ్రాండ్. దిఖా దిఖా చూపించు చూపించు. ఫిజ్ అంట, ఫిజ్.
అలే.
తిందాం మచ్చా, ఇంకా మనం చికెన్ తిందాము, అన్న రైస్ తింటాడు. సరే మచ్చా, బాయ్. పనుకుందాం ఇంకా పోయి తినేసి. మచ్చా, రాత్రి నేను పోయినా అనేసి 12 గంటలు తినేకి మీరు కానీ పోద్దండి. మదనపల్లిలో రూళ్ళు మారిపోయినాయి. రాత్రి 10 గంటల తర్వాత, 10, 11 గంటల తర్వాత వాంచేస్తున్నారు పోలీసు వాళ్ళు. చూసుకోమల్లా. రాత్రి నేను కూడా జస్ట్ మిస్ పడిపోయేది ఏటు. అబ్బా, పడిందంటే వాతలు పోవు మచ్చో, 4 రోజులు పోవు. మళ్ళీ క్రీములు రాసుకుంటా కూర్చోవాల. మళ్ళీ మా మచ్చా పోయినాడు, నేను పోయినా అని చెప్పేసి మళ్ళీ నా పైన చెప్పకండి మీరు. అట్లా నా పైన వేసారు ఏడన్నా. సరే మచ్చా, బాయ్.